అరే వామ్మో, ఇంత బురద ఉంది రోడ్లంతా కూడా, అదే ఎంత గలీజ్గా ఉంది. అరే రే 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 hey hi, welcome to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పెద్ద ship రోడ్డు మీద ఉంటుంది, నడి రోడ్డు మీద పంజాగుట్ట దగ్గర అయితే ఉంటుంది, హైదరాబాద్ పంజాగుట్ట పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి Galleria mall. ఇది పంజాగుట్ట మెట్రో స్టేషన్ ఆనుకొని ఉంటుంది అన్నమాట. మెట్రో స్టేషన్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఈ మాల్ ఎగ్జిట్ అన్నమాట. ఈ రోడ్స్ అంతా చూడండి, వానబడి గలీజ్ గలీజ్ అయితే అయిపోయాయి మొత్తం వాటర్తో. సో మనం ఓకే, ఈ ఎగ్జిట్ నుంచి ఇలానే స్ట్రైట్కి వెళ్తే ఇన్ అయితే అవుతాము, అంటే లోపలికి అయితే ఎంట్రన్స్ అయితే అవుతాం అనమాట. ఇక్కడ ఇలా లోపలికి అయితే ఎంట్రన్స్ అయిపోతాము, ఇది మాల్ లోపలికి. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా ఇలా ఒక లైన్గా అయితే ఉంటుంది అనమాట. ఇలా అయితే వెళ్తాము. ఇక్కడైతే ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళైతే నన్నే చూస్తున్నారనమాట, నా బైక్ని. సో అందుకే అలా ఒక మ్యాగ్నిఫైర్ అయితే వేసి పెట్టాను. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి పాపం ఇలా దిగుతున్నప్పుడు అతను ర్యాపిడో అతను అన్నమాట, అక్కడ గోడకైతే తగిలిస్తూ ఉండిపోయాడు. ఇక్కడ సడన్గా కింద పడుతూ ఉన్నాడు అన్నమాట. సో అక్కడ కొంచెం మాకు అలా కామెడీలాగా అనిపించింది, చూసుకోలేదు అతను. సో ఓకే, ఇలా ఇంకా ఇలానే పార్కింగ్లోకి వెళ్తే ఇక్కడ పార్కింగ్ స్లాట్ అనమాట. చాలా అయితే చాలా బైక్స్ ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఏమో చూస్తే మమ్మల్ని కొట్టేలా కనబడుతుంది అన్నమాట. So okay, looking good. తర్వాత ఇలానే వెళ్ళామన్నమాట. సో వీకెండ్స్ కాబట్టి పార్కింగ్ స్లాట్ అంతా ఫుల్గా ఉంది. ఇక్కడ మేము పార్కింగ్ అయితే వెతుక్కుంటున్నాం, ఎక్కడ లెఫ్ట్ రైట్ రైట్ కూడా లేదు. సో ఇక్కడ ఇంకా స్ట్రైట్కి వెళ్ళి లోపలికి అయితే పెట్టేసి పార్క్ చేసుకున్నాము. ఫుల్ అయితే బైక్స్ ఉన్నాయి, ఎందుకంటే ఫుల్ జనాలు ఉన్నట్టున్నారు. సో ఇది వచ్చేసి మేము గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇలా ఉంటుంది గ్రౌండ్ ఫ్లోరు. ఇక్కడ ఈ షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట గ్రౌండ్ ఫ్లోర్లో. ఈచ్ షాప్ తీసి పెట్టడానికి అయితే మన యూట్యూబ్ ఛానల్ సరిపోదన్నమాట, ఎందుకంటే లెంత్ చాలా లెంత్ వీడియో వస్తుంది. సో నేను అలా ఫ్లోర్స్ అయితే కవర్ చేశాను. ఇది లోపల మాల్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా ఇలా అయితే ఉంటుంది. మనకి ఇంకోటి ఏంట్రా అంటే ఈ ఫస్ట్ ఫ్లోర్లో ప్రతి వీకెండ్ లేదా కొన్ని టైమ్స్ ఫెస్టివల్స్ టైమ్స్ ఇలా కొన్ని థీమ్స్ అయితే పెడతానన్నమాట. ఇక్కడ ఫారెస్ట్ థీమ్ అయితే పెట్టారు. సో ఈ ఫారెస్ట్ థీమ్ అనేది నేను వచ్చే టైంకి ఉన్నది. సో నేను అందుకే ఈ ఫారెస్ట్ థీమ్ని ఇక్కడ వీడియోలో షూట్ చేశాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. పిల్లలు పిల్లలు ఫొటోస్ దిగడానికి అయితే ఏమి అక్కడ బాగుంటుంది అన్నమాట అలా థీమ్స్ ఏవైనా పెట్టినప్పుడు. సో ఫైనల్గా మనము సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. సెకండ్ ఫ్లోర్ అయితే నేను సెకండ్ ఫ్లోర్ నుంచి మొత్తం అక్కడ ఏ షాప్స్ ఉన్నాయి మొత్తం అయితే షూట్ చేసి తీస్తాను. ఇక్కడ చూడండి పైనుంచి ఎలా కనపడుతుందో సెకండ్ ఫ్లోర్ అంతా కూడా. సి ఇక్కడ చూడండి, సెకండ్ ఫ్లోర్లో మనకి ట్రెండ్స్ ఉంది, జాకీ ఉంది, చాలా ఉంటాయి. చాలా ఇక్కడ ఏంటో అంటే చాలా స్టాల్స్ ఉంటాయి, లైక్ చాలా బ్రాండ్ స్టోర్స్ అయితే ఉంటాయన్నమాట.
సి ఇక్కడ చూడండి, మనకి ఎలా ఎంత బాగుందో మొత్తం వ్యూ అంతే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ డెకెత్లాన్ ఉంది, తర్వాత వచ్చేసి పూమా ఉంది. ఇలా చాలా స్టోర్స్ చాలా స్టోర్స్ అయితే ఉంటాయి. సి తర్వాత వచ్చేసి మనము ఈ వ్యూ అంతా చూసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. థర్డ్ ఫ్లోర్లో కూడా చాలా స్టోర్స్ అయితే ఉంటాయి. సి ఇక్కడ చూడండి, పైనుంచి వ్యూ ఎంత బాగుందో చూడండి. సి థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి కొన్ని ఫుడ్ కోర్ట్స్ అయితే ఉంటాయి, ఫుడ్ స్టాల్స్ అండ్ కొన్ని షాప్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి మనం మొత్తం వ్యూ చూసాంరా అంటే ఇలా అయితే ఉంటుంది. తర్వాత వచ్చేసి మనము ఇక్కడ వచ్చేసి ఉంటుందన్నమాట.
హ్యామ్లీ
హ్యామ్లీస్ పిల్లలకి అక్కడ అన్నీ కూడా టాయ్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి కేఎఫ్సి ఉంది, మామోస్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్, మనకి ఫోర్త్ ఫ్లోర్ అంతా కూడా ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఫుడ్ కోర్ట్ ఇక్కడ చూడండి, నేను ఇక్కడ అన్ని స్టాల్స్ అయితే లైట్గా ఇలా స్క్రోల్ అయితే వీడియో చేస్తూ ఉన్నాను, మీకు అర్థమవుతుంది ఏమేమి ఉన్నాయని. సబ్వే ఉంది, ఐబాకో ఉంది, కేఎఫ్సి ఉంది, డామినోస్ ఉంది, అలా చాలా అయితే చాలా ఉంటాయి. మనకి ఇక్కడ ఏంట్రా అంటే థర్డ్ ఫ్లోర్లో మూవీస్ ఉంటుందన్నమాట. సో నేను చూపిస్తాను అది కూడా. ఇక్కడ చూడండి జనాలు చాలా క్రౌడ్ ఉన్నారు. ఇది వచ్చేసి మూవీస్, అక్కడ టికెట్స్ తీసుకొని ఇక్కడ ఎంట్రన్స్ అయితే అవుతామన్నమాట. సి ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి, నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రీన్స్ కనబడుతున్నాయి కదా మనకి, అక్కడ ఏ ఏ టైమింగ్స్కి ఏ ఏ షోస్ ఆడుతున్నాయని అన్నమాట. సో మనకు అక్కడ స్క్రీన్స్లో చూసి బుక్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి స్కాన్ చేస్తున్నాం, మనం ఆన్లైన్లో బుక్ చేసాం కాబట్టి స్కాన్ చేసి లోపలికి అయితే వెళ్తున్నాము. సి ఇక్కడ లోపల చూడండి మూవీస్లో ఫుడ్ కోర్ట్, లైక్ థియేటర్స్ బయట ఉంటుంది కదా ఫుడ్ కోర్ట్ అన్నమాట.
ఇది వచ్చేసి
ఇక్కడ చూడండి కాస్ట్ ఒక్కొక్కటి మెన్షన్ చేశాను నేను, ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. చాలా అంటే చాలా హై ప్రైజెస్ ఉంటాయి, ఎందుకంటే ఇవి పీవీఆర్ సినిమాస్ కదా, పీవీఆర్ సినిమాస్లో కాస్ట్ ఎక్కువే ఉంటాయి అన్నమాట. సి మనకి వాటర్ బాటిల్ కావాలన్నా కూడా ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా వెళ్ళాలరా అంటే వాటర్ బాటిల్ మీరే క్యారీ చేసుకోండి, వాటర్ బాటిల్ క్యారీ అయితే చేయొచ్చు. బట్ ఫుడ్ ఫుడ్ అనేది నాట్ అలో ఉంటుంది, అలో చేయను ఫుడ్ అనేది. ఇక్కడ చూడండి స్క్రీన్స్ అయితే one two three four five six seven seven screens అయితే ఉంటాయి. ఇంకొకటి ప్లే ప్లే స్క్రీన్ అనేది ఉంటుందన్నమాట చిన్నపిల్లలకి, లైక్ కిడ్స్ కిడ్స్ స్క్రీన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి ఇలా లోపల మనకి చాలా అంటే చాలా స్క్రీన్స్ ఉంటాయన్నమాట. ఏ ఏ షోస్ నెక్స్ట్ కమింగ్ ఏ ఏ షోస్ ఉంటాయి, కమింగ్ ఏమేమి ఉంటాయి అనేది ఇక్కడ మనకు డిస్ప్లే అవుతూ ఉంటాయి. సి ఇక్కడ వచ్చేసి ప్లే హౌస్ చిన్నపిల్లల స్క్రీన్ అన్నమాట. లోపల చూడండి సీటింగ్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ థీమ్ ఉంది, చాలా బాగుంది పిల్లలు ఆడుకోవటానికి అయితే. ఇక్కడ ఈ పిల్ల చూడండి, హాయ్ చెంగు చెంగుని ఎగురుతుంది అన్నమాట. సి ఇది మన మెయిన్ స్క్రీన్, మనం వెళ్ళాల్సిన మెయిన్ స్క్రీను. సీటింగ్ అయితే ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళి మనం పైకి వెళ్ళేసి ఒకసారి చూపిస్తాను స్క్రీన్ అంతా కూడా. సి స్క్రీన్ అనేది అలా ఉంటుంది. అక్కడ అనేది మనకు ప్రొజెక్టర్ స్క్రీన్ డిస్ప్లే అవుతుంటుంది అన్నమాట సినిమా అనేది. మీరు ఒకసారి మొత్తం చూడండి, ఆ థియేటర్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒకసారి మొత్తం అయితే ఇలా చూడండి, ఆ స్క్రీన్ ఆన్ అయ్యాక ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. అక్కడ బ్యాక్ సైడ్ నుంచి ప్రొజెక్టర్ అయితే ఆన్ చేస్తారు. ఇక్కడ చూడండి. సో మనము వాయిస్ అనేది ఇవ్వట్లేదు, ఎందుకంటే సౌండ్ ఇచ్చాను రా అంటే కాపీరైట్స్ వెళ్తాయి.
Or
ఎంత regular?
Four twenty rupees.
Four twenty. Only caramel and this cheese అయితే
Regular కదా, ఈ ప్రైస్ అవుతుంది.
అర్థం కాలే.
ఎంత అవుతుంది amount? Four ten.
Four ten four ten okay. మూడు మిక్స్ చేయండి, సాల్ట్ కూడా.
ఇంకా మిక్స్ యాడ్ చేయాలా? ట్వంటీ రూపీస్ యాడ్ అవుతుంది మిక్స్ కావాలంటే.
ఫోర్ ట్వంటీ అన్నారు కదా.
ఓన్లీ చీజ్ సాల్ట్కి ఫోర్ ట్వంటీ అవుతుంది సార్. క్యారమిల్ కూడా కావాలి కదా, ట్వంటీ యాడ్ అవుతుంది.
సరే అయితే చీజ్ క్యారామిల్ చేసేయండి.
ఓన్లీ చీజ్ క్యారమిల్ కదా. ఇంకా
అంతే. రెగ్యులర్ మీడియం అయితే ఎంత అండి?
మీడియం అయితే ఫైవ్ ట్వంటీ రూపీస్.
అచ్చా ఓకే, రెగ్యులర్ ఇచ్చి. ఇక్కడ నాకు చీజు క్యారామిల్ రెండు మిక్స్ కావాలరా అంటే ఆమె తలకాయ తిన్నది. నేను అడిగేది ఆమెకు అర్థం కాలేదు, ఆమె చెప్పేది నాకు అర్థం కాలేదు. సో ఫైనల్గా అయితే ఆ చీజు క్యారామిల్ మిక్స్ అయితే తీసుకున్నాము. ఫోర్ టెన్ రూపీస్ అయితే పడింది. రెగ్యులర్ అది, అంటే స్మాల్ టబ్, ఇది స్మాల్ టబ్ అన్నమాట. సరే చలో, ఇక్కడ చూడండి యాడ్స్ అయితే వస్తున్నాయి, ఎందుకంటే బ్రేక్లో వచ్చాను నేను. స్క్రీన్ చూడండి, ఇలా అయితే మన స్క్రీన్ ఉంటుంది. యాడ్స్ అన్నీ అయిపోయాక మళ్ళీ ప్లే అవుతుంది. లాస్ట్లో ఇక్కడ చూడండి, only Friday to Sunday refill అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ లార్జ్ మీరు తీసుకున్నారంటే పాప్కార్న్ కానీ పెప్సీ కానీ మళ్ళీ రీఫిల్ అయితే చేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత. సో అదొక ఆప్షన్ ఉంటుంది, బెనిఫిట్ ఉంటుంది, బట్ కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. సి మనం ఫైనల్గా ఎగ్జిట్ అయితే ఎగ్జ్ అవుతాము. ఎగ్జిట్ అయ్యాక horror house and food court అయితే ఉంటుంది. ఫుడ్ కోర్ట్లో ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట, ఎందుకంటే ఈవినింగ్ టైం అయిపోయింది బాగా. సో ఇక్కడ కొన్ని స్టాల్స్, కొన్ని స్టోర్స్ అయితే నేను లోపల వీడియోస్ అయితే తీశాను కొంచెం కొంచెం. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి షూ స్టోరు. ఏమైనా ఆఫర్స్ ఉన్నాయని ఏమో వెళ్ళాము, ఆఫర్స్ అయితే ఏం లేవు ప్రెసెంట్. యాక్చువల్గా ఎక్కువ ఆఫర్స్ అయితే ఉంటాయి. సో చాలామంది వీడియోస్ వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. లైక్ చేశారా అంటే ఎక్కువ రీచ్ అయితే అవుతాయి నా videos. So please subscribe to my channel, like చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎవరైనా హైదరాబాద్లో ఉండే వాళ్ళకి అండ్ మాల్స్ ఎలా ఉంటాయో తెలియని వాళ్ళకైతే ఆ వీడియో షేర్ చేయండి. ఇంట్లో ఉండే పేరెంట్స్ చాలామంది తెలియదు కదా. సో then నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.